తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
6 నెలలుగా గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్ల పాలన. జూలై 4 నుంచి మండల, జిల్లా పరిషత్తుల్లోనూ ఇదే సీన్. లోక్సభ ఎన్నికల తర్వాత అంటూ హడావిడి. కోడెత్తేసిన నిర్వహణకు ముందుకు రాని ప్రభుత్వం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్పై క్లారిటీ రావాల్సిందే. ఈ ఆగస్టుతో ముగియనున్న బీసీ కమిషన్ గడువు ఈ ఇయర్లో కష్టమే, వచ్చే ఏడాదిలోనే జరిగే అవకాశం. నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణలో ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో జరిగేలా లేవు. లోక్సభ ఎలక్షన్స్ కోడ్ ముగిసిన తర్వాత నిర్వహిస్తామంటూ అప్పట్లో హడావిడి చేసిన ప్రభుత్వం ఆ తర్వాత సైలెంట్ అయిపోయింది. తాజాగా మహబూబ్ నగర్ పర్యటనలో త్వరలోనే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ అంటూ ప్రకటించి అందరిలో ఆశలు రేకెత్తించారు సీఎం revanth reddy. అయితే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై లెక్క తేలే వరకు నిర్వహించేందుకు అవకాశం లేకపోవటంతో సందిగ్ధత నెలకొంది. ఈ నేపథ్యంలో అసలు ఎన్నికలు ఎప్పుడు జరగొచ్చు, ఎందుకు ఈ ఆలస్యం, న్యాయపరంగా ఉన్న సమస్యలేంటి అనే తదితర అంశాలపై ఆధాన్ ప్రత్యేక కథనం. తెలంగాణలోని అన్ని గ్రామ పంచాయతీల్లో గత 6 నెలలుగా స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తోంది. 2019లో పంచాయతీల ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ జనవరి 1న వెలువడింది. 12,769 గ్రామ పంచాయతీలకు జనవరి 21, 25, 30 తేదీల్లో ఎన్నికలు జరిగాయి. ఫిబ్రవరి 1న సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు బాధ్యతలు స్వీకరించారు. ఈ ఏడాదితో వారి పదవీ కాలం ముగిసింది. అంతకుముందే పంచాయతీల ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ప్రభుత్వానికి లేఖ రాశారు. కానీ అటువైపు నుంచి ఎలాంటి స్పందన లేదు. స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసే అధికారం ప్రభుత్వానికి ఉండటంతో స్టేట్ ఎలక్షన్ కమిషన్ మిన్నకుండిపోయింది. అన్ని గ్రామ పంచాయతీలకు మండల స్థాయి అధికారులను స్పెషల్ ఆఫీసర్లుగా నియమిస్తూ జనవరి చివర్లో ప్రభుత్వం జీవో జారీ చేయటంతో వారంతా ఛార్జ్ తీసుకున్నారు. గ్రామ పంచాయతీల మాదిరిగానే మండల, జిల్లా పరిషత్తుల్లోనూ స్పెషల్ ఆఫీసర్ల పాలనే నడుస్తోంది. 2019 మేలో రాష్ట్రంలోని 5,817 ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. జూలై 4న ఎంపీపీలు, వైస్ ఎంపీపీల ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నెల 4న వీరి పదవీ కాలం ముగియటంతో ఎంపీడీఓ ఆపై ర్యాంక్ స్థాయి అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమిస్తున్నట్లు ప్రభుత్వం జీవో నెంబర్ 43ని జారీ చేసింది. వీరంతా 4వ తేదీనే బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్ మినహా మిగిలిన 32 జిల్లాల్లో జిల్లా పరిషత్తు పాలక వర్గాలు ఉన్నాయి. వీటికి 28 పాలక వర్గాలకు గడువు ఈ నెల జూలై 4న ముగిసింది. వీటికి ఆయా జిల్లాల కలెక్టర్లను ప్రభుత్వం ప్రత్యేక అధికారులుగా నియమించింది.
10 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. స్థానిక సంస్థల్లో పోటీ చేసేందుకు ఆ పార్టీ కార్యకర్తలు ఉవ్విళ్ళూరుతున్నారు. ఆశావహులు ఇప్పటికే ఏర్పాట్లు చేసుకున్నారు. అందుకు అనుగుణంగానే ప్రభుత్వం తొలుత పార్టీలతో సంబంధం లేకుండా జరిగేటటువంటి పంచాయతీ ఎన్నికలను జూన్ చివర్లో నిర్వహించాలని భావించింది. ఆ తర్వాత పార్టీ గుర్తుపై జరిగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను జూలై చివర్లో లేదంటే ఆగస్టులో కండక్ట్ చేసేందుకు ప్లాన్ చేసింది. కాకపోతే అసలు చిక్కొచ్చి పడింది. బీఆర్ఎస్ 2019లో తీసుకొచ్చిన కొత్త పంచాయతీ చట్టం ప్రకారం ఇప్పుడున్న రిజర్వేషన్స్నే అమలు చేయాలి. స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ను 42% పెంచడంతో పాటు బీసీ ఉపకులాలకు రిజర్వేషన్స్ ఇస్తామని congress పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. దీన్ని అమలు చేయాల్సిందేనంటూ బీసీ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. మరోవైపు రిజర్వేషన్ను 50% మించొద్దంటూ సుప్రీంకోర్టు గతంలోనే ట్రిపుల్ టెస్ట్ పేరిట ప్రత్యేక మార్గదర్శకాలను విడుదల చేసింది. దీంతో ప్రభుత్వం ఎటూ తేల్చుకోలేకపోతుంది. స్థానిక సంస్థల పరిధిలో ఆయా కులాల వెనుకబాటుతనంపై బీసీ కమిషన్ ద్వారా అధ్యయనం చేయించాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆ నివేదిక ఆధారంగానే రిజర్వేషన్లను కేటాయించాలని తేల్చి చెప్పింది. ఇందుకు సమ్మతిస్తూ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. అంటే ఇప్పుడున్న రిజర్వేషన్లు చాలా వరకు మారే అవకాశం ఉందన్నమాట. ప్రస్తుత బీసీ కమిషన్ చైర్మన్ సభ్యుల గడువు ఈ ఏడాది ఆగస్టుతో ముగియనుంది. క్షేత్రస్థాయి అధ్యయనానికి బీసీ కమిషన్ ఇప్పటికే ఏర్పాట్లు చేసింది. సర్వే కోసం ప్రత్యేక ప్రశ్నావళిని సైతం రూపొందించింది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో స్టడీ మొదలు కాలేదు. ఒకవేళ స్టడీ మొదలైతే తుది నివేదిక సిద్ధమై రిజర్వేషన్లను ఖరారయ్యేసరికి ఈ డిసెంబర్ అవుతుంది. మరోవైపు స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను పెంచేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై స్టడీ చేయాలంటూ సీఎం revanth reddy అధికారులను ఆదేశించారు. ఈ ప్రక్రియ ముగిసేందుకు సమయం పడుతుంది. పైగా ఓటర్ల జాబితాను సిద్ధం చేయటం, ఇతరత్ర పనులు ఉండనే ఉంటాయి. ఈ లెక్కన చూస్తే ఈ ఏడాదిలో లోకల్ బాడీస్ ఎన్నికల నిర్వహణ కష్టమనే స్పష్టమవుతుంది.